అసలే పేదరికం, రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఏ జీవనాధారం లేదు. వృద్ధాప్యంలో తోడుగా ఉండి బాగోగులు చూసుకోవాల్సిన కుమారుడు కండర క్షీణత వ్యాధితో మంచానికే పరిమితం కావడంతో ఆ కుటుంబం పరిస్థితి దయనీయంగా మారింది. ఆసుపత్రుల చుట్టూ తిరిగినా కుమారుడి వ్యాధి నయం కాలేదు. తన బిడ్డ దీనస్థితి చూడలేక ఆ తల్లి ఆపన్నహస్తం కోసం ఎదురు చూస్తోంది.
యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన నారాయణపురం మండలం కొర్రతండాకు చెందిన రమావత్ తులసి సీతారాం కుమారుడు శ్రీను 7వ తరగతి వరకు బాగానే పాఠశాలకు వెళ్లాడు. ఆ తరువాత చిన్నగా కాళ్లు పట్టుకోల్పోయాయి. ఆస్పత్రులకు తీసుకెళ్లగా కండర క్షీణత వ్యాధి వచ్చిందని వైద్యులు నిర్ధారించారు. క్రమంగా కాళ్లు చేతులు చచ్చుబడిపోయాయి. ప్రస్తుతం శ్రీను వయసు 23 ఏళ్లు. తల్లిదండ్రులిద్దరూ వ్యవసాయ కూలీలు. ఒకరు పనికి వెళితే మరొకరు ఇంటి వద్ద ఉండి శ్రీనును చూసుకోవాల్సిన పరిస్థితి. వయసు మీద పడటంతో వారు పని చేయలేకపోతుండటంతో కుటుంబ పోషణ భారంగా మారింది. ప్రభుత్వం ఇచ్చే ఆసరా పింఛన్, రేషన్ బియ్యంతోనే కాలం వెళ్లదీస్తున్నారు. తల్లిదండ్రులకు సేవ చేయాల్సిన సమయంలో వారికి భారంగా మారానని శ్రీను మనోవేదనకు గురవుతున్నాడు. తనకు వచ్చిన కండరాల క్షీణత వ్యాధి నయమయ్యే పరిస్థితి లేదు. కన్నవారికి భారమవుతున్నానని, తాను చనిపోతా అని, ఏమైనా విషముంటే ఇవ్వు అని తల్లిదండ్రులను వేడుకుంటున్నాడు. బలవర్ధకమైన ఔషధాలకు డబ్బుల్లేక అవస్థలు పడుతున్న శ్రీను ప్రభుత్వం దయచూపాలని కోరుతున్నాడు.
ఫస్ట్ చిన్నప్పుడు బాగానే ఉన్నాను సార్. నడుచుకుంటా ఇలా కింద పడిపోయినాను సార్. ఏదో బాధపడి వాళ్ళు కూలి చేసుకుంటా నన్ను చదివి అలాగే మంచిగా స్థాయికి ఉండాలని అలా అనుకున్న తర్వాతనే ఇలా అయిపోయినాను సార్. నా పరిస్థితి పోయి ఇలా అయిపోతుంది. నాకు నడవరాదు, కూర్చోరాదు. అమ్మనే చూస్తుంది. పండుకోవాలన్నా ఇటు పక్క తిప్పాలన్నా అమ్మనే తిప్పుతుంది, అమ్మనే చేస్తుంది. నాన్నకు కూడా అమ్మకు కూడా వయసు మొత్తం దగ్గర వచ్చింది సార్. చూసేటోళ్ళు ఎవరు లేరు. మాకు ఏదైనా ప్రభుత్వం నుంచి ఏదైనా సాయం చేయాలని మేము కోరుతున్నాం సార్.
కుటుంబ పోషణ కోసం పోరాడుతూనే కుమారుణ్ణి బతికించుకోవడం కోసం వృద్ధ తల్లిదండ్రులు తల్లడిల్లుతున్నారు. కుమారుడి వైద్యం కోసం జీవనాధారమైన ఎకరం భూమిని అమ్మి వైద్యం చేయించినా ఫలితం దక్కలేదు. కుమారుడికి పోషకాహారం అందించే ఆర్థిక స్తోమత లేక ఆపన్నహస్తం కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు ఆ తల్లిదండ్రులు.
మాకు ఆస్తి లేదు నాయన, ఏది కూలి బతికేది, మాకు కూలి మీద బతికేది. మాకు ఎటు చూసినా దిక్కు లేదు. ఆయన చూసేటోళ్ళు లేడు, మాకు పెట్టేటోళ్ళు. మాకు కూడా చేత కాకుండా మేము చేతిలో కట్టుగా పెట్టుకున్నాము. మాకు ఏదో సాయం చేయాలైనా చీమలు గడిచినా నేనే తీయాలి, అన్నం తినిపించినా నేనే తినిపించాలి, కాళ్ళు చేతుల దగ్గర నేనే చేయాలి. కాళ్ళ దగ్గర రాదు, చేతుల దగ్గర రాదు నాయన. గవర్నమెంట్ సాయం చేసి మీ బతుకు మేము అట్లా బతికిస్తాను నాయన, బతికిస్తే ఇంత సాయం చేస్తారా అని అంటున్నావు నాయన.
కండరాల క్షీణత వ్యాధి తమ కుటుంబాన్ని రోడ్డున పడేసిందని, పూట గడవడమే కష్టంగా మారిందని వృద్ధ దంపతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరైనా సాయం చేసి ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.